आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हनुमत् प्रचोदयात्।
అందరికీ నమస్కారం. ఈ మధ్య మనం వీడియో పెట్టుకొని చాలా రోజులు అయిపోయింది కదా. ఈ వీడియో ఏంటంటే చాలా స్పెషల్ రోజు, Hanuman Jayanthi వేడుకలకు సంబంధించి. జనరల్గానే ఈ వేడుకల్లో చిన్న పెద్ద అందరూ పాల్గొంటూ ఉంటారు. అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలానే పానకం కలిపి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ వారి భక్తిని తెలియజేసుకుంటూ ఉంటారు. పల్లెటూరులో జరిగే కోలాటం, జానపద నృత్యాలు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. Let's watch it.
ఇప్పటికీ మన పల్లెటూళ్ళల్లో ఇలాంటి కోలాటాలు, janapada nruthyalu అన్నీ మర్చిపోకుండా కొనసాగిస్తూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please share it your family, friends. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.